నీ బాలులను శిక్షించుట మానుకొనకు. అంటే నీకు పుట్టిన పిల్లలను నువ్వు శిక్షించుట మానుకొనవద్దు. బెత్తముతో వాడిని కొట్టిన ఎడల వాడు చావకుండును, బెత్తముతో వాడిని కొట్టిన ఎడల పాతాళానికి పోకుండా వాడిని నీవు కాపాడుకుంటావని రాయబడింది బైబిల్లో. సొలొమోను రాస్తాడు. అంటే మనం ఏం చేయాలంట, మన పిల్లలు పాతాళానికి వెళ్లకుండా ఉండాలంటే, నరకానికి వెళ్లకుండా ఉండాలంటే, చెడిపోకుండా ఉండాలి అంటే, ఈ లోకానుసారంగా పడిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంట, బెత్తముతో వాళ్ళను శిక్షించాలని రాయబడింది. అంటే దాని అర్థము బెత్తము వాడి పిల్లల్ని మనము సరిచేయాలి అని అర్థం. ఎందుకు దావీదు దావీదు కుమారుడి మాటలు రాస్తున్నారంటే వాళ్ళకు బెత్తం వాడలేదు వాళ్ళ నాన్న దావీదు మహారాజు ఎప్పుడు బెత్తం వాడలేదు. ఒక సమయం వచ్చింది, తన కుమార్తెతోనే తన పెద్ద కుమారుడు పాపం చేశాడని తెలిసిన తర్వాత బహు రౌద్రుడై వాక్యంగా రాయబడింది, దావీదు తన కుమారుడు అయిన అమ్నోని మీద బహు కోపము తెచ్చుకున్నాడు కానీ అతన్ని ఏమీ అనలేకపోయాను అని రాయబడింది. అంటే ఒకవేళ ఏమైనా తన కొడుకును శిక్షించాలనుకున్నా, ఏమైనా గద్దించాలనుకున్నా తన కుమారుడు తిరుగుబాటు చేస్తాడు. ఎందుకంటే దావీదు అప్పటికే బత్షెబతో పాపం చేశాడు. తన తండ్రి బత్షెబతో పాపం చేయడము తన కుమారులకు తెలుసు, వాళ్ళు అప్పటికే వయసులో అయ్యారు కాబట్టి. కాబట్టి నా పాపము ఎక్కడ వీడు తిరుగుబాటు చేసి నన్ను ప్రశ్న వేస్తాడో, నన్ను నాకు తిరుగుబడతాడని చెప్పేసి దావీదు తన కుమారుని శిక్షించలేకపోయాడు. చూడండి, ఎప్పుడైతే పాపము చేశాడో తన కుమారుడు అయినా శిక్షించలేకపోయాడు. కాబట్టి దాని ఫలితం ఏంటంటే ఆ కుమారుడు అమ్నోను చంపబడినాడు. ఎందుకంటే తన జీవితాన్ని మార్చుకోలేకపోయాడు. పిల్లలు తప్పు చేసినప్పుడు వారిని శిక్షించాలా? ఎలా శిక్షించాలంటే బెత్తముతో మాత్రమే, బెత్తముతో మాత్రమే వారిని మనము సరిచేయాలి. అదే సొలొమోను రాస్తున్నాడు. కాబట్టి బాలుడు నడవలసిన త్రోవను వాళ్ళకు నేర్పాలి. మంచి మంచి మాటలు, మంచి బుద్ధిని, మంచి తెలివిని, మంచి క్రమశిక్షణను మనం నేర్పించాలి. ఎంత కష్టమైనా సరే పది మందిలో సమాజంలో వాళ్ళు పెరుగుతున్నప్పుడు వాళ్ళు దీవించబడతారు, వాళ్ళు ప్రయోజకులు అవుతారు. అలాంటి కృప దేవుడు మన స్మైల్కి కూడా అనుగ్రహించి దేవుని యందు భయభక్తులతోనూ, దేవుని యందు ప్రార్థనలోను, దేవుని కృప యందును, దేవుని ఆత్మ యందును వర్ధిల్లి దీవించబడును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. కళ్ళ నుంచి కళ్ళు మూసుకుందాం. వాక్యం మనందరి జీవితంలో ఫలించినట్లు, ప్రియబిడ్డను దేవుడు ఆశీర్వదించినట్లు, ఈ పది సంవత్సరాలు దేవుడు తన కృపను అనుగ్రహించాడు కనుక ఇక రానున్న రోజుల్లో కూడా పెరుగుతూ ఉంటుండగా, సంవత్సరాలు గతిస్తూ ఉంటుండగా దేవుడు మంచి భవిష్యత్తునిచ్చులాగున, మంచి చదువునిచ్చులాగున, మంచి విద్యనిచ్చులాగున, మంచి జ్ఞానాన్ని ఇచ్చులాగున మనం ప్రార్థన చేద్దాం. లేచి నిలబడదాం. అదే సామెతల గ్రంథంలో సొలొమోను రాస్తున్నాడు, వివేకి అనబడిన వాడు జ్ఞాని అనబడును, వాని పెదవులకు విద్య విస్తరించును. ఎప్పుడైతే జ్ఞానం కలిగి ఉంటామో, దేవుని జ్ఞానము, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో అప్పుడు మన పెదవులకు, మన పిల్లల పెదవులకు విద్య వస్తుంది, అంటే చదువు వస్తుంది అని అర్థం, జ్ఞానం వస్తుంది. అలాంటి కృప దేవుడు బిడ్డకు అనుగ్రహించును గాక.
మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ ప్రేమ నమ్మకము కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. స్మైలీని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం నైనా. నువ్వు కృపగల దేవుడై ఉన్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పది సంవత్సరాలు మా ప్రభు మీరు కాచి కాపాడినందుకై స్తోత్రాలు. ఎలాంటి చీకటి శక్తులు మా ప్రభు, ఎలాంటి రోగాలు, అనారోగ్యాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని కొట్టివేసి సంపూర్ణమైన ఆరోగ్యమును, బలమును, శక్తిని అనుగ్రహించి మంచిగా చదువుకోవడానికి మీరు ఇచ్చిన కృప కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. వాక్యం సెలవిచ్చినట్టుగా దేవుని యందు భయభక్తులతోనూ ఇదిగో బాలుడు నడవలసిన త్రోవలో వారు నడవడానికి సహాయం చేయమని, ప్రియబిడ్డను మీరు దీవించమని, ఇలాంటి జన్మదినాలు అనేక సంవత్సరాలు జరుపుకునే కృప మీరు అనుగ్రహించండి ప్రభు. ఆయుష్ను, ఆరోగ్యమును, ఆనందమును, ఆశీర్వాదమును అనుగ్రహించమని, ప్రియ బిడ్డను మీరు దీవించమని, నీ జ్ఞానం చేత నీ కృప చేత నింపుమని, ఈ కేక్ని కట్ చేస్తూ ఉంటుండగా ఇలాంటి ఆనందకరమైనటువంటి దినాలు, ఇలాంటి సంతోషకరమైనటువంటి రోజులు అనేక సంవత్సరాలు గడుపుకునే కృప మీరు అనుగ్రహించమని, మమ్మల్ని అందరినీ మీ స్వాధీనంలోకి తీసుకుని మమ్మల్ని బలపరిచినందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియబిడ్డ దీ తల మీదకి మీ నూతన సంవత్సరపు దయాకిరీటమును, మీ నిండైన ఆశీర్వాదమును అనుగ్రహించమని ఘనతయు మహిమయు ప్రభావాన్ని మీకు ఆరోపిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచు పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.